ఓం నమః శివాయ. శివుడి ఆజ్ఞ ప్రకారం నందీశ్వరుడు వెళ్ళి బ్రహ్మ, విష్ణువు, ఇంద్రుడు మొదలైన దేవతలను గంగానది తీరం నుండి కుమారస్వామిని కైలాసానికి పిలుచుకు వచ్చాడు. కుమారస్వామి తన తల్లులైన ఆరుగురు ముని భార్యలను వెంటబెట్టుకుని పుష్పక విమానంలో వచ్చాడు. పార్వతీ పరమేశ్వరులు కుమారస్వామికి ఎదురు వెళ్ళి కౌగిలించుకుని తీసుకువచ్చి సభలో తమ పక్కన కూర్చోబెట్టుకున్నారు. అప్పుడు బ్రహ్మ కుమారస్వామి పక్కన నిలబడి, పార్వతీ పరమేశ్వరులారా, ఈ కుమారుడు ఈరోజు కైలాసానికి వచ్చాడు. రేపు అతన్ని దేవతలకు సేనాపతిగా పట్టాభిషేకం చేయడం బాగుంటుంది అన్నాడు. ఈ మాటలకు సభలో అందరూ సంతోషించారు. పార్వతీ పరమేశ్వర్లు దేవతలందరి సమక్షంలో కుమారస్వామికి ఉపనయనం చేశారు. ఆ తర్వాత బ్రహ్మ పూజారిగా ఉండి కుమారస్వామిని దేవతల సేనకు సేనాపతిగా పట్టాభిషేకం జరిపాడు. తర్వాత ఏం జరిగిందో తెలుసుకునే ముందు వీడియోని లైక్ చేసి ఓం నమఃశివాయ అని కామెంట్ చేయండి. ఇలా చేయడం వల్ల మన వీడియోస్ ఎక్కువ మందికి రీచ్ అవుతాయి. ఈ చిన్న హెల్ప్ చేస్తారని నమ్ముతున్నాను. Thank you for your support. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే వీడియోలోకి వెళ్ళిపోదాం. పార్వతీ పరమేశ్వర్లు కుమారస్వామితో, నాయనా, నువ్వు ఇప్పుడు దేవతలకు సేనాపతివి. నువ్వు దేవేంద్రుడికి అండగా ఉండి మూడు లోకాలను ఆపదల నుండి కాపాడాలి. చెడ్డవాళ్లను, పాపం చేసిన వాళ్లను చంపాలి. గొప్పవాడివనిపించుకుని గౌరవం పొందాలి అన్నారు. స్వర్గంలో విశ్వకర్మ చేత కుమారస్వామికి తగిన భవనాలు కట్టించారు. పార్వతీ పరమేశ్వర్లు కుమారుడితో, నాయనా, నీ కోసం భవనాలు సిద్ధంగా ఉన్నాయి. నువ్వు వెళ్ళి వాటిలో ఉండు అన్నారు. పార్వతీదేవి కుమారుడికి తన గణాలను కూడా ఇచ్చింది. దేవతలు కుమారుడికి చాలా వరాలు, యుద్ధంలో వాడే ఆయుధాలు ఇచ్చి తారకుణ్ణి చంపమని ఆశీర్వదించారు. తర్వాత కుమారస్వామి పార్వతీ పరమేశ్వరులకు, బ్రహ్మ, విష్ణువు, ఇంద్రుడు మొదలైన దేవతలకు నమస్కరించి తన సేవకులతో, మీరు తారకుడి నగరాన్ని చుట్టుముట్టడానికి తగిన ఏర్పాటు చెయ్యండి అని చెప్పి యుద్ధభేరి వేయించి స్వర్గపట్టణానికి వెళ్ళి తన కోసం కట్టిన భవనాల్లోకి వెళ్ళాడు. అక్కడ శోణితాపురంలో తారకుడికి వార్తలు అందాయి. శివుడి వీర్యం నుండి పుట్టిన కుమారస్వామిని దేవతలు